తిరుపతి జిల్లా ఓజిలి మండలం సీనియర్ నాయకులు కంకణాల రామ్మో‌హన్ నాయుడు సంస్కరణ సభకి సూళ్లూరుపేట నియోజకవర్గం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టీడీపీ పార్టీ ఉన్నతికి ఆయన చేసిన కృషిని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసా వెంకటరత్నయ్య కొనియాడారు. ప్రతి కార్యకర్తకి ఆయన చేసిన సేవలు ఆదర్శదాయకమని పరసా కీర్తించారు. టీడీపీకి సీనియర్ నాయకులు నాయుడు లేని లోటు ఎవ్వరూ పూడ్చలేనిదని ఆ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అభిప్రాయపడ్డారు. రాబోయే ఎన్నికలలో సీఎంగా చంద్రబాబును చూడాలనే కలని నిజం చేయడమే రామ్మో‌హన్ నాయుడికి మనమిచ్చే ఘన నివాళులని కార్యకర్తలకు నెలవల సూచించారు. టీడీపీలో రామ్మో‌హన్ నాయుడు ప్రస్థానాన్ని ఓజిలి మండల టీడీపీ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు గుర్తు చేసుకున్నారు. ఆయనతో తనకు ఉన్న అనుబంధాన్ని విజయ్ కుమార్ నాయుడు కార్యకర్తలతో పంచుకున్నారు.
చాలా దురదృష్టకరమైనటువంటి రోజుది. మరి దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో దాదాపు నైంటీ పర్సెంట్ ప్రకాష్ రావు గారు, రామ్మో‌హన్ నాయుడు గారు ఇద్దరు వెళ్ళి కార్యకర్తలుగా, నాయకులుగా తయారు చేసిన వాళ్ళే ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని చెప్పి నేను మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాను.
స్వర్గీయ కంకణాల రామ్మో‌హన్ రావు గారి సంతాప సభ కందూరు కార్యక్రమం సందర్భంగా మరి రామ్మో‌హన్ రావు గారి ధ్యేయం ఒకటే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఓజిలి మండలంలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం రావాలని చెప్పని ఆయన పరితపించాడు. నాకు ఆయనతో పెద్దగా పరిచయం లేకపోయినా నేను కలిసిన మూడు నాలుగు సార్లు అందరూ కలిసికట్టుగా పనిచేయండి, తెలుగుదేశం పార్టీకి ఓజిలి మండలంలో మంచి మెజార్టీ వచ్చేదానికి అందరూ నాయకులు సమిష్టంగా పనిచేయాలని చెప్పని మరి ఇక్కడ ఉన్న నాయకులకు అందరూ కూడా ఆయన హితబోధ చేయడం జరిగింది. సందర్భంగా అదే మనం ఇచ్చే ఆయనకి ఘనమైన నివాళి అని చెప్పని కూడా నేను మనవి చేసుకుంటూ ఆ ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే మన ధ్యేయంగా పనిచేయాలని చెప్పని మరి ఈ సందర్భంగా అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఓజిలి మండలంలో సీనియర్ నాయకుడు, మొట్టమొదట తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు ఒక పార్టీకి పునాది వేసినటువంటి వ్యక్తి కంకణాల రామ్మో‌హన్ రావు గారి ఈరోజు కర్మక్రియలు మనం జరుపు జరుపుకుంటున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో మేలో ఆయన మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ప్రకటించడం జరిగింది. ఎనభై మూడులో ఆయన వ్యాన్ మీద ప్రచారం మొదలుపెట్టి ఇట్లా వస్తున్నప్పుడు ఆ రోజుల్లోనే ఈ తోట దగ్గరికి ఎన్టీ రామారావు గారు రావడం జరిగింది. అవి మర్చిపోలేని సంఘటనలు. పెద్దలు అదేవిధంగా మోహన్ రావు గారితో కలిసిన కలిసి ఆయన మాట్లాడిన ఫోటో ఇంట్లో కూడా ఉంది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రస్థానం స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి ఈ గ్రామంలో ఉన్నటువంటి స్థానిక నాయకులతో పార్టీ పరంగా ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని ఎదుర్కొంటూ ఒక విషయంలో చాలా కాలం ఆయన ప్రకాష్ రావు గారు ఇద్దరు బయట గ్రామాల్లో ఉండి అక్కడ కొద్ది రోజులు తలదాచుకొని తర్వాత కోర్టులో బెయిల్ తెచ్చుకొని వాళ్ళ కేసులు కొట్టేసేదాకా వాళ్ళు ఎదురొడ్డి పోరాడి తర్వాత వాళ్ళు బయటపడడం జరిగింది. మనకి చిరస్మరణీయుడు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.